I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
సంబంధించిన రెండు కాంట్రవర్షియల్ టాపిక్స్ నా దగ్గర ఉన్నాయి. అది చా
మీరు కాంట్రవర్సీస్ అన్నారు, అది అవునో కాదో నేను చెప్తాలే.
అంటే అది బయట సర్క్యులేట్ అవుతుంది. బట్ ఆయన తరపున, ఆయన కుటుంబం తరపున ఎవరో ఒకరు వీటికి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, వీటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ విషయాన్నైనా మనం ఏదో ఒక టైంలో ఓపెన్గా మాట్లాడుకోకపోతే అదే నిజం అనుకునే సమస్య ఉంది.
అవును,
సో నేను ఆ రెండు విషయాల్ని ఈరోజు మీ ముందు బయట పెడతాను. మీకు అభ్యంతరం లేకపోతే నాకు క్లారిటీ ఇవ్వండి.
నాకు అభ్యంతరం ఏం లేదండి. నా వల్ల నాకు తెలిసిందైతే చెప్పగలను, తెలియందైతే I will give an answer. దాని ప్రకారం ఆన్సర్ ఉంటుంది.
నాది ఫస్ట్ వచ్చేసి చాలా సీరియస్ క్వశ్చనే.
ఓకే
తాతగారు చనిపోయిన రోజు
ఓకే
ఇంట్లో గొడవపడి ఆయన బాత్రూంలోకి వెళ్ళి తాగి చనిపోయాడు. తాగి బయటకు వచ్చి బెడ్ మీద కూలి పడి హార్ట్ స్ట్రోక్తో పడిపోయాడు.
కూలిపోయారు.
బట్ తాగ చనిపోయే ముందు బాగా తాగాడు, ఇంట్లో గొడవ పడ్డాడు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, నానమ్మ ఆయన చనిపోయిన తర్వాత ఆయన శవాన్ని చూడడానికి ఎవరిని లోపలికి రానివ్వలేదు. వాళ్ళ గురుస్వామి సంథింగ్ ఎవరో ఒక ఆయన ఉంటాడు, ఆయన వచ్చి చూస్తే తన భర్త బతకతాడని ఆమె నమ్మింది. ఇలా ఒక స్టోరీ అయితే వైరల్ అవుతూ ఉంది. అసలు నిజం ఏం జరిగింది? ఎస్వీఆర్ గారు చనిపోయే రోజు ఏం జరిగింది?
నాకు తెలిసి మా నాన్న మాకు చెప్పిన వర్షన్ చెప్పగలను కానీ నేను కూడా రీసెంట్గా ఏదో ఒక ట్యాబ్లెట్లో చూశాను, ఇది నవ్వుకున్నా. ఓకే, మొగుడు పిల్లలు గొడవ పడడం కామన్ అండి, ఇవాళకి జరుగుతుంది, తరతరాలుగా జరుగుతుంది.
అసలు గొడవ పడిన ఇల్లే ఉండదు.
గొడవ పడ్డారో లేదో తెలీదు. మీరు you're asking about seventy four we're in twenty twenty five, యాభై ఏళ్ళు కదా.
మీకు తెలిసింది మీకు తెలిసింది చెప్పండి.
మా నాన్నమ్మ చెప్పడం అయితే షూటింగ్ నుంచి వెళ్ళొచ్చారు, తర్వాత జరిగిందనే చెప్పింది, అంతవరకే మాకు ఐడియా ఉంది.
ఓకే.
పోయాక గురూజీ విషయం కూడా నాకు ఈ మధ్య నేను కనుక్కుంటున్నా, అలాంటిది ఏదైనా జరిగిందా లేదా అనేది నాకు పెద్ద క్లారిటీ లేదండి. ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఎవరో సడన్గా ఏదో చెప్పేస్తున్నారు కానీ దాన్ని కన్ఫర్మ్ చేసేవాళ్ళు కూడా లేరండి. ఆవిడ అట్లీస్ట్ టూ థౌజండ్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వరకు ఉంది, ట్వంటీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ back వరకు ఉంది. ఏనాడు మాకు ఈ టాపిక్ తెలియదు.
ఓకే.
సరే, ఇన్ని ఈ యాభై ఏళ్ళలో ఈ ఈ న్యూస్ సర్క్యులేట్ ఎప్పటి నుంచి అవుతుందంటారు? హడి ఈ సంవత్సరం సంవత్సరంన్నర నుంచి.
ఒక టూ ఇయర్స్ నుంచి ఉంది.
అంటే ఆ మనిషి చనిపోయి ఇప్పటికి twenty one fifty one years అయింది. ఇదే నిజమైతే ఎప్పుడు వచ్చేది కదండి ఇదే న్యూస్ బయటకి?
కరెక్ట్. అప్పుడు మీడియా ఉంది కదా.
ఫిఫ్ అప్పుడు మీడియా ఉంది. ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయితే వెయిట్ అవుతుంది కదండి. ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయితే ఆగదండి. ఒక ఒక నిజం, అది ఒక పెద్ద సెలబ్రిటీ, ఇది ఈ దేశానికే ఒక పెద్ద స్టార్, ఆయన ఫ్యామిలీలో జరిగే ఒక ఇన్సిడెంట్ లేదు.
అంతే.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఎక్కువ అయిపోయారండి. ఎవరో ఏదో చెప్తున్నారు, ఏదో తీసుకుంటున్నారు, ఏదో చెప్పేస్తున్నారు. అంత ఇప్పుడు మీరు చెప్పే అంత పెద్ద న్యూస్ అయితే ఈ యాభై నలభై ఎనిమిది ఏళ్ళు దాక్కుందే, ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది?
సో నేను చాలామంది ఎందుకు రియాక్ట్ అవ్వ అంటారండి. వన్ పాయింట్ is that నాకు తెలీదు, ఆ జనరేషన్లో లేను, నాకు తెలిసి ఎవరు ఇప్పుడు దాకా నాకు ఈ విషయాలు ఏది చెప్పలేదు.
ఓకే.
నాకు ఇద్దరు మేనత్తలు ఉన్నారు.
హ్మ్.
మా తాతగారు పెంచుకున్న మేనల్లుడు ఉన్నాడు, ఆయనే మమ్మల్ని పెంచాడు రివర్స్లో, ఉదయ్ గారని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఆరు నెలల బాబు దగ్గర నుంచి తాతయ్య గారు చనిపోయే వరకు ఆయన చంకలోనే ఉన్నాడు ఆయన.
ఓకే.
అంటే తాతగారు చనిపోయేప్పటికి ఒక పదమూడు ఏళ్ళు ఉంటాయి ఆయనకి. ఆయన ఇంటర్ను అదే గ్రాటిట్యూడ్తో పెళ్లి చేసుకోలేదు, మమ్మల్ని పెంచాడు, ఇవాళకి నా దగ్గరే ఉంటాడు.
మీ మేనమామ మీకోసం పెళ్లి చేసుకోలేదా?
ఆయన అంటే ఇండైరెక్ట్ మేనమామ అంటే మా మదర్ సైడ్ కాదు, మా తాతగారికి సిస్టర్ కొడుకు, మళ్ళీ మా నాన్నమ్మకి తమ్ముడు కొడుకు,
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. సో, మీకోసం అలా ఉండిపోయారాయన.
అలా ఉండిపోయాడు ఆయన.
వావ్!
ఇప్పుడు is in sixties, early sixties, నా దగ్గరే ఉంటారు. ఏదైనా ఇలాంటి జరుగుంటే ఆయన చెప్పుంటాడుగా, ఆయన చనిపోయిన రోజున ఆయనే ఉన్నాడుగా.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఎంతంటే ఆయన అమెరికా వెళ్తే అమెరికా అందరూ అమెరికా వెళ్ళి వచ్చారు నువ్వు చిన్నప్పుడే అని. అలా కాదండి, తాతయ్య గారు షూటింగ్ అయిపోగానే ఈయన ఎక్కడున్నాడో ఎత్తుక్కుని ఎత్తుకుని పైన రూమ్లోకి తీసుకెళ్లారు. ఆ రూమ్లో ముగ్గురికి ఎంట్రీ, తాతగారు, నానమ్మ, నానమ్మ తాతగారు కాకుండా నానమ్మ గారికి, మావయ్యకి, ఆయన పెంచుకుని జర్మన్ షెపర్డ్కి. రోజు పడుకునేది కూడా ఆయన, మా తాతగారు, మావయ్య, జర్మన్ షెపర్డ్ ఆ రూమ్లో.
హుహు. ఆయన పిల్లలు?
ఎవరి పిల్లలండి?
తాతగారు ఏ ఏ
వాళ్ళందరికీ వాళ్ళ గదులు వాళ్ళ కింద ఉంటాయి కదా నానమ్మ దగ్గర, ఆడపిల్లలు నానమ్మ దగ్గర ఉండేవారు అంతే.
ఆ! అండ్ ఇంకోటి కూడా ఇన్నాను. ఆహ్, అంటే ఇది నిజమో కాదో తెలీదు.
<laughs>
ఆహ్, ఆయన సొంత కొడుకులు, కూతుర్ల కంటే గూడా ఆ మేనల్లుడంటే అమితమైన ప్రేమంట.
అవును, అంటే సొంత పిల్లల కన్నా ఎక్కువ ప్రేమను కాదండి.
ఆ!
ఇప్పుడు చేతికి వచ్చిన కొడుకు చిన్న పిల్లోడికి తేడా ఉంటుంది, ఎక్కువ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
సో మేనల్లుడు వాళ్ళు నాకు తెలిసి నాన్న అమ్మనే పిలుస్తాడు, అలా మదర్ని ఫాదర్ని పిలవడు.
హ్మ్.
వీళ్ళనే మా మా నాన్నమ్మని అమ్మనే అంటాడు ఆయన నేను ఉన్నంతకాలం.
హ్మ్. హ్మ్.
మా నాన్న అప్పటికే కాలేజ్ స్కూల్ అయిపోయింది, మా అత్తలు పెద్దోళ్ళు అయిపోయారు, వీళ్ళందరూ అయిపోయారండి. పెద్దోళ్ళు అయిపోయాక ఆయన వచ్చాడు ఈ లైఫ్లోకి.
ఓకే.
ఆయన ఆయన ఫ్యామిలీలో అనుకోకుండా వాళ్ళ బ్రదర్కి హెల్త్ ప్రాబ్లం రావడం వల్ల చిన్న ఆరు నెలల బాబుని తీసుకుని వచ్చారు.
హ్మ్.
నేనే చెప్తాను, అన్అఫీషియల్ కొడుకే అండి.
ఓకే.
మీరు ఫ్యామిలీ ఫోటో చూడండి, ఏ బుక్లోనే SV Ranga Rao గారిది ఆయన లేకుండా ఉండదు, ఆయన ఉంటాడు అందులో.
హ్మ్.
అందుకనే అలా అన్న సొంత అన్నదమ్ముల్లాగే పెరిగారు, బావ బామర్తులైనా అన్నదమ్ముల్లాగే పెరిగారు.
హ్మ్.
అన్అఫీషియల్స్ అని ఒకనొక టైంలో దత్తత తీసుకుందాం అనుకున్నారని కూడా విన్నా.
ఓకే.
తీసుకుని ఉంటే ఆయన మాకు బాబాయ్ ఉంటాడు, ఇప్పుడు మామయ్యగా ఉన్నాడు, కానీ అప్పుడు బాబాయ్ అయి ఉంటాడు, అంతే తేడా.
<laughs>
సో ప్రేమ షిఫ్ట్ అవుతుందండి. అంటే పిల్లలు పెద్ద అయిపోయాక ఇంట్లో పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఇంకో చిన్న పిల్లోడు ఉన్నాడు.
హ్మ్.
సో ఎక్కువ ప్రేమ ఎవరి మీదకి వెళ్తుంది?
చిన్న బాబు మీదకెళ్ళొద్ది. కామన్ అది. హ్మ్.
ఆల్మోస్ట్ కొడుకు కిందే అంటున్నాను కదా.
హ్మ్. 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 సో, ఒక విషయానికైతే మీరు క్లారిటీ ఇచ్చారు. అండ్ సెకండ్ విషయం ఇది కూడా స్ కొంచెం సీరియస్ క్వెషనే.
<laughs>
ఆహ్, అంటే చాలామంది చెప్పేది ఏంటంటే SV రంగారావు గారు ఎన్ని రోజులు తాగకూడదు అనుకుంటే అన్ని రోజులు తాగకుండా ఉండగలరు. బట్ ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఆయనకి పూర్తిగా అది సరిపోయే వరకు ఆపరు అని చెప్పేసి కొంతమంది చెప్తారు. అండ్ సె ఇంకోటి వచ్చేసి ఒక తోట ఏదో ఉందంట ఆయనకి అప్పట్లో. పదిహేను రోజులు అక్కడ ఉండేవారు, పదిహేను రోజులు యాక్టింగ్ చేసేవారు, సెట్లో ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తారు. ఇవన్నీ కాకుండా ఇంకోటి, SV Ranga Rao గారు తాగుడికి బాగా అలవాటు పడ్డారని కొంతమంది చెప్తారు. నిజానికి తాగుడికి అలవాటు పడ్డ వ్యక్తి డెలివరీ చేసే సినిమాలు కాదు అవి. తాగుడికి అలవాటు పడ్డ వ్యక్తి నటించే నటన కాదు అది. తాగుడికి అలవాటు పడ్డ వ్యక్తి క్రియేట్ చేసే హిస్టరీ కాదు అది. బట్ ఎందుకు ఆయన మీద ఈ రకమైన పుకార్లు? మీకు ఒక క్లారిటీ ఇవ్వాలని ఉంది.
నేను క్లారిటీ ఇవ్వాలంటే అండి, ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నారు కదా, మీరే చెప్పారు ఆయన చేసిన హిస్టరీ, క్రియేట్ చేసిన హిస్టరీ, క్రియే యాక్ట్ చేసిన యాక్టింగ్.
ఉమ్.
సి మనం ఎన్ని తరాలైనా he's he's the dictionary of acting, dictionary of acting.
అంతే, correct word.
ఎంతమంది స్టార్స్ ఉన్నాయండి, హీఈస్ the only star.
అవును.
ఏమంటే మీ జనాలు ఇచ్చిన బిరుదులే ఆయన బిరుదులు అనుకున్నాడు.
ఉమ్.
చాలామంది ఇవాళకి అడుగుతారు పద్మశ్రీ కానీ పద్మభూషణ్ కానీ ఏది మీరు ఎందుకు ట్రై చేయరని. ఆయన ఉండంగానే ఆయన నాకు ప్రజలు ఇచ్చే బిరుదులు, ప్రజలు పిలిచి నాకు మీద చూపించే ప్రేమే నాకు బిరుదులు, వస్తే తీసుకుంటాం కానీ మనం దాని దాని వెంట పడకూడదని.
ఉమ్. ఉమ్.
ఇన్ ఇంత క్రియేట్ చేసే మనిషి మీరు బానిస అవుతాడు అనుకుంటారు మందుకి.
అదే నా డౌటు.
ఏం చేయదు. నాకు తెలిసిన వరకు అంటే నా అండర్స్టాండింగ్ ప్రకారం తర్వాత మా ఫాదర్ని చూశాక కూడా ఆ రోజుల్లో లీజర్ టైంకి వేరే పని లేదండి.
ఉమ్.
ఇవాళ మీకు చాలా వచ్చేసినాయి, ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంది. ఆ రోజుల్లో ఏముందండి, ఆల్రెడీ సినిమా ఫ్యామిలీ, సినిమాలు చేస్తే సినిమాలు చూడాలి, లేకపోతే అదర్ హ్యాబిట్స్ అలవాటు అవుతాయి.
ఉమ్.
ఆ రోజులో అందరూ కలిసి కూర్చునేవారు, గెట్ టుగెదరు కూర్చున్నప్పుడు రెండు పెగ్గులు వేయడం అది కామన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే నేను చూసింది మా ఫాదర్ని చూసిన నేను చూసిన వీళ్ళంటే వీళ్ళకి అదే చెప్తాను, ఒక పని పట్టుకుంటే అది అవగొట్టాలనుకుంటారు. ఇంకా అందులో కూడా అంతే అనుకోవాలి.
<laughs> ఆ.
కానీ టు బి నేమ్లీ ఫ్యాక్ట్ నేను కూడా అది బిలీవ్ చేయట్లేదండి.
ఓకే,
మేబీ డైలీ తాగేవారేమో. See the pressure of delivering so much, so many hits and acting in so many things is also పెద్దదండి. దాంతోపాటు ఆయన ఖాళీగా ఉండేవారు కాదు. పుస్తక ఏమంటే హీజ్ పెద్ద లైబ్రరీ ఉండేదండి, చదువుతానే ఉండేవారండి. తాగితే ఎవరు ఎలా చదవగలరండి? అంతంత తాగి ఉంటే ఆయనకి ఒక లైబ్రరీ, ఒక టీమ్ ఆఫ్ డైరెక్షన్, ఒక టీమ్ ఆఫ్ ప్రొడక్షను, ఇవన్నీ ఎలా మెయింటైన్ చేశారు?
అంతే కదా. ఉమ్. ఉమ్.
తోట ఉండేదండి, తోటకి సండే సండే ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్ళి కూర్చునేవారంట, కుర్చీ వేసుకునేవారు.
ఓకే.
ఎందుకంటే మేనకోళ్ళు, మేనల్లు, కూతురు, కొడుకు, సిస్టర్స్, బ్రదర్స్, బామ్మర్దులు ఇంతమంది ఉండేవారు.
ఉమ్.
అందరూ సండే అవుటింగ్. పదిహేను రోజులు వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే ఇక్కడ కుటుంబం ఎవరు చూసుకుంటారు, షూటింగ్లు ఎక్కడ చేస్తారు?
ఉమ్.
మనిషి లేనప్పుడు మనిషి గురించి మాట్లాడే గొప్పలతో పాటు టీఆర్పీ రేటింగ్స్ కోసం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు వాళ్ళ.
ఉమ్.
నిజంగా ఒక మనిషి నేను చూశాను, నేను ఉన్నానంటే నేనేం డిఫెండ్ చేయలేనండి.
హ్మ్.
అలాంటి వాళ్ళు అలాగ నేను వినలేను. నాకే నలభై ఏళ్ళు వచ్చింది, సరే ఒక పదేళ్ళు తీసేయండి, ముప్పై ఏళ్ళ నుంచి నేను అన్నయ్యని ఏదో చెప్తారు కొంతమంది, ఇంకా చెప్తారు సార్ ఆయన అభిమానం అంటే మా ఇంట్లో ఆయన ఆయన కోసం అని ఏది దాచుకోలేదు మా ఫ్యామిలీ కూడా, మా దా నాన్నమ్మ కానీ అభిమానం వచ్చి సార్ ఆయన వాడిన కిరీటం నాకు కావాలని ఒక మేకప్ మ్యాన్ అడిగితే తీసి ఇచ్చేసారు ఆ గదా కిరీటం.
అబ్బా!
అదేంటి తర్వాత నా కుటుంబానికి, మా నాన్నమ్మ కూడా నా పిల్లలకి నా మనవలకి, లేకపోతే అది it's an iconic thing కదా, రేపు పొద్దున మనకి ఇంపార్టెంట్ ఇది కదా అనేది కూడా ఎప్పుడు చూడలే,
కమర్షియల్‌గా కూడా ఎప్పుడు చూడలే వాటిల్ని.
అసలు ఎప్పుడూ చూడలేదండి. వచ్చిన ఇప్పుడు ఎవరు వచ్చినా మా నాన్నమ్మ కూడా ఇంటికి వచ్చి రావడమే వాళ్ళ ఇష్టం, వెళ్ళడం ఆవిడ ఇష్టం.
హ్మ్. <laughs>
ఇప్పుడు గయ్యాలి గొడవలు గిడవలు ఎన్ని అంటుతారు, బంధువులు వస్తే రావడం వాళ్ళ ఇష్టం, వెళ్ళేది ఆవిడ ఇష్టం, పంపదు, భోజనం పెడతానే ఉంటుంది, తినండి ప్రేమ చూపిస్తానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఈయన ఎందుకు పదిహేను రోజులు మరి తోటలో ఉండాలి?
అంతే కదా!
I think I'm answering your questions. ఇంత ఫ్యామిలీ ఉంది, ఇంతమంది బంధువులు ఉంటారు, ఎప్పుడు ఇంట్లో అభిమానులు ఉంటారు, టీం ఉంటుంది.
లేదు సార్.
ఏమండి తాగుతారండి, ఇవాళకి తాగని ఒక ఆర్టిస్ట్ని చూపించండి, లేకపోతే డెడికేషన్ లేని ఒక ఆర్టిస్ట్ని చూపిస్తారంటే డెడికేషన్ లేని ఒక ఆర్టిస్ట్ని చూపిస్తారు, తాగని ఒక ఆర్టిస్ట్ని చూపించలేరు.
ఎందుకంటే హ్మ్.
రెండోది ఆ రోజు ఎక్స్పోజర్లో ఆయన ఎప్పుడు తాగి ఉంటాడు ఏమో అండి, ఆయన మీద కోపం ఉన్నవాళ్ళు అనొచ్చుగా, కాంపిటేటర్ స్ప్రెడ్ చేసి ఉండొచ్చుగా.
హ్మ్.
హ్యాబిట్ లేదు అని నేను అన్ను. సిగరెట్ స్మోకింగ్ ఎక్కువ చేస్తారన్నారు అండ్ he was brand ambassador for Barclay brand ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో. <chuckles> అవును.
ఎవరండి బ్రాండ్ అంబాసిడర్? ఫారిన్ బ్రాండ్ అది అప్పుడులో బర్క్లీ, దానికి బ్రాండ్ అంబాసిడర్ ఆయన ఫోటో వేసుకున్నాడు, సిగరెట్లు అమ్ముకునేవారు.
హ్మ్. హ్మ్.
అలాగే దేరారండి. ఇప్పుడు మీరు చెప్పే హైట్స్లో అప్పుల్లో చైనా ప్రెసిడెంట్ వచ్చి ఎతుక్కుని చెన్నై వెళ్ళి ఇండియా విజిట్లో ఆయన షూటింగ్లో ఉంటే వెళ్ళి కలుసు, షూటింగ్లోనే కలుస్తానని వెళ్ళి కలిసాడు.
హ్మ్.
సో ఎప్పుడు తాగేసి ఉన్నోడు మరి అప్పుడు అంత పెద్ద పెద్ద మనిషి వచ్చేప్పుడు కూడా తాగేసి ఉండా ఉన్నాడా చెప్పండి?
<laughs> ఫస్టు అవును.
ప్రెసిడెంట్లు ప్రెసిడెంట్లు కలిశారు, ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీకి వెళ్ళి డొనేషన్లు ఇచ్చారు, ఏదో యుద్ధం అంటే అప్పుల్లో చాలా రిప్రజెంటేషన్ ఇచ్చారు, చాలా మంచి పనులు చేశారు.
హ్మ్.
ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉన్న మనిషి తాగుడికి బానిస అని ఎలాగంటారు? My first question to the writers and you know bloggers.
అంటే
తెలిసి తెలియకుండా నేను మొన్న ఎప్పుడో ఒక ఆర్టికల్లో చదివి ఏదో విన్నా, ఆడు చూపిస్తున్నాడు ఇదిగో ఈ రోడ్డు మీద ఇక్కడ పడిపోయి, అంత పెద్ద స్టార్ రోడ్డు మీద పడిపోయి ఉంటే ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి, ఎన్ని పేపర్ కట్టింగ్స్ ఉంటాయి, వేర్ is the evidence? ఇక్కడ తాగి పడిపోయాడు లేకపోతే ఇక్కడ అని రాసి చెప్తున్నాడు.
రోడ్డు మీద పడిపోయారని రాసారా?
మీకు చెప్తున్నా ఇలాంటి పాడ్కాస్ట్లు కొన్ని పాడ్కాస్ట్లు to get the T R P ratings వాళ్ళు అనేస్తున్నారు. అతను వయసు చూస్తే ఇంత, మా గురుగారు చెప్పారంటాడు మళ్ళీ క్లారిటీ దానికి.
హ్మ్.
So there is no concrete evidence అండి.
ఈడికి తెలీదు.
ఈ నా గురుగారు చూపించారు ఈ స్థానంలో ఇక్కడే తాగి పడిపోయారు, లేకపోతే ఇక్కడే తాగి ఉంటే మేము తీసుకెళ్ళామని
అంత పెద్ద ఆయన ముందు మైక్ గురించి మైక్ ముందుకు వచ్చి చెప్పేస్తాడు.
చెప్పేస్తారు. వాళ్ళకి వాళ్ళకి పోయేదే ఉందండి. వర్కౌట్ అయిందనుకోండి, ఆ వీడియోస్కి పది వంద లైక్లు వస్తాయి, టీఆర్పీ.
సార్ యాక్చువల్గా ఈ రెండు క్వశ్చన్స్ అడగడానికి కారణం కూడా ఇదే సార్. ఇప్పుడు మాలాంటి అభిమానులు ఉన్నాం సార్, అంటే మాలాంటి వాళ్ళు లేకుంటే మా సీనియర్ జర్నలిస్ట్లో మాకందరికీ కూడా SV రంగారావు గారు అంటే ఒక రకమైన భక్తి, అభిమానం, గౌరవం అన్నీ ఉంటాయి. నేను చెప్పేది సిన్సియర్ జర్నలిస్ట్ గురించి, ఈ టీఆర్పీ కోసం వాటి కోసం చిల్లర పనులు చేసే వాళ్ళ గురించి కాదు. ఇప్పుడు మాకు అభిమానం ఉంటుంది, కానీ మేము ఎంత చెప్పినా సరే అది కూడా ఇంకో వీడియో అవ్వద్ది, అంతే. అది కూడా వాళ్ళు చేసినట్టే ఇంకో పాజిటివ్ వీడియో అవుద్ది. ఆయన రక్త సంబంధికులు చెప్తే మాత్రమే వీటికి ఫుల్ స్టాప్ పడుద్ది. అందుకే మిమ్మల్ని నేను ఈ రెండు క్వశ్చన్స్ అడిగాను.
మీరు పులి స్టాప్ పడుతుంది అనుకుంటున్నారండి, నేనైతే అది కూడా అనుకోవట్లే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొంతమంది వాగుతూనే ఉంటారు, మనం ఏం చేయలేం.
ఉమ్,
that never ends అండి. ఇప్పుడు కాంక్రీట్ ఎవిడెన్స్ అని అనుకోండి, వాళ్ళు తీసుకొచ్చి రిలీజ్. ఏమండి, నాకు పరిచయం ఒక మేనేజర్ ఉండేవారండి, వన్ ఒకరు ఆయన చనిపోయారు. ఆయనకి మాకు నా చిన్నప్పుడు ఆయన నేను మా ఇంట్లో మా మామయ్యని కలవడానికి వచ్చి చూసేవాడిని. తర్వాత నేను సినిమా చేసినప్పుడు ఆయన తీసుకొచ్చి ప్రొడక్షన్ మేనేజర్ నా సినిమాకి.
ఉమ్,
ఆ క్లోజ్నెస్లో ఆయన ఒక విషయం చెప్పాడు. మార్కస్ బార్ట్లీని పెద్ద కెమెరామ్యాన్ ఉండేవారు, మాయాబజార్ కెమెరామ్యాన్.
ఉమ్, అవును. ఉమ్.
ఆ కెమెరామ్యాన్ ఏడో అసిస్టెంట్ వీళ్ళ నాన్నగారు. ఎంతమంది? ఏడో అసిస్టెంటు అప్రెంటిస్ వీళ్ళ నాన్నగారు.
ఏడో అసిస్టెంట్. ఓకే.
అక్కడి నుంచి పరిచయాలు. కానీ ఆ తర్వాత ఆయన ఆయన ప్రయత్నాల్లో చూస్తూ మా ఫ్యామిలీకి పరిచయం అండి.
ఉమ్,
ఆ ఏడో అసిస్టెంట్ ఫ్యామిలీ ఏనాడు నమ్మని రూమర్స్ని నేనేం కరెక్ట్ చేస్తానండి?
ఉమ్,
నేను మామూలుగా చెప్తున్నా. సి, చెప్పేవాడికి అంతు లేదు అన్నదానికి కాంక్రీట్గా నేను నేను ప్రతి జర్నలిస్ట్ అనట్లేదు, సీనియర్ చాలామంది చాలా గొప్పగా రాస్తారు, చాలా ఇది రాస్తారు. కొంతమంది అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషను, కోపము, ఎక్కడో చిన్నప్పుడు ఉన్న దాంట్లో ఏదో జరుగుతుంది, వాళ్ళ మెమరీలో మిగిలిపోయిన దాన్ని దాన్నే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే దాన్ని వంద రకాలు వక్రించే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు.
ఉమ్. Correct.
I believe in publicity అంటానండి జనరల్గా. It is good or bad is publicity is publicity.
ఉమ్.
కానీ ఎప్పుడు bad publicity you will get your more views and more hype.
But అసలు
That is unfortunately that is happening.
Yes.
Positive thinkers మా నాలాంటి వాడైతే I I look at only good publicity.
So
నేను ఇదే చెప్తాను, నా నేను ఫస్ట్ సినిమా చేసినప్పుడు నాకు మంచి పేరు వచ్చింది. నేను సొంతంగా సినిమా చేసినప్పుడు నాకుండే ప్రాబ్లమ్స్ నాకుండే ఈ మెచ్యూరిటీ లెవెల్స్ ఆ రోజు లేవు.
ఉమ్,
నాకు బ్లాగ్ రాస్తే మా ఫ్యామిలీ ఎంత ఫీల్ అయ్యింది, నా ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, ఏం ప్రొడక్షన్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ సపోర్ట్ లేక కింద మీద పడుతూ చేశా. చాలా హార్డ్షిప్స్ ఫేస్ చేశాను. చివరికి టైటిల్ ఇష్యూ వస్తే కూడా నేను మళ్ళీ దాసరి గారితో ఫోన్ కొట్టించుకుంటే కానీ నాకు టైటిల్ క్లియరెన్స్ ఇవ్వలే.
ఉమ్,
ఇన్ని హార్డ్షిప్ చేస్తూ ఇన్ని పడుతూ ఒక రికగ్నిషన్ కోసం మనం ఇన్ని పాటలు పడుతుంటే ఆల్రెడీ ఒక స్టార్ని ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి చాలామంది ఉన్నారు. కానీ ఆ డ్యామేజ్ ఎంతమంది ఎన్ని వాక్కున్నా కాపాడుకునే అభిమానం ఆయన సంపాదించుకున్నాడు.
హ్మ్.
సో ఎంతోమంది హృదయాల్లో ఇష్ట నటుడు, ఇష్టదేమం. వాళ్ళకి తమిళనాడుకి వెళ్ళారనుకో, అంటే నాకు తెలిసిన వరకు అక్కడ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళు పూజలు చేసినప్పుడు ఈయన ఫోటోకి కూడా పూజ చేస్తారు. So that is the legacy created and his standards. కొంతమంది రాసుకుంటారండి వాళ్ళ టీఆర్పీకి వదిలేండి. అలాగే గొప్ప గొప్ప రైటర్స్ రాశారు ఆయన గురించి గొప్ప గొప్పగా.
హ్మ్. అవును. చాలా గొప్ప ఆర్టికల్స్ ఉన్నాయి.
ఏమన్నా ఇప్పుడు మీరు ఇన్ని మాట్లాడతారండి, మా అసోసియేషన్లో నా మెంబర్షిప్ రిజెక్ట్ అయింది. ఒక అది అయిపోయి కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయిపోయిందండి.
దేనికి?
నా ఫేస్కి ఎక్స్పోజర్ లేదు దాళ్ళు ఇచ్చిన ఆన్సర్. నేను ఇంకా నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ చేశాక ఇస్తారంట.
హ్మ్.
నేను వదిలేసా, ఫైట్ చేయలే.
మరి ముందెలా ఇచ్చారు?
ఎవరికి ఎవరికి ఎంత ఇప్పుడు తొమ్మిది వందల మంది ఉన్నారంట, మరి ఎంతమంది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు.
హ్మ్.
నాకు రిటర్న్ లెటర్ ఇచ్చారు, నా డీడీలు కూడా రిటర్న్ ఇచ్చారు.
ఆ! న న న
నేను అప్పటికి రెండు సినిమా, ఒక సినిమా షూటింగ్ అయిపోయిందని ఒక సినిమా చేస్తున్నా, రెండు ఎవిడెన్స్లు ఇచ్చా. పబ్లిక్కి నేను ఎవరో తెలియదంట.
హ్మ్.
నేను తెలియక్కర్లేదండి, నాకు ఒక బ్రాండు అను అనుకోకుండా దేవుడు ఇచ్చిన వరం ఉంటుంది చూసారా, ఆయన దృష్టిలో ఆలోచించి పెట్టుకునేనైనా మెంబర్షిప్.
అవును.
అయినా ఇంకోటి అడుగుతాను ప్రాక్టికల్గా, what is మా movie artist association?
హ్మ్.
Movie artist association either you do, నువ్వు ఒక సినిమా చేస్తే your a movie artist, final.
Association.
Release అయిందా రిలీజ్ అవ్వలేదా సరే, జూనియర్ ఆర్టిస్ట్ కాదు ఆర్టిస్టా కాదా వెరిఫై చేసుకుంటే చాలు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
హ్మ్.
పబ్లిక్లో రికగ్నిషన్ లేదు. నేను ఇప్పుడు మెంబర్స్ లిస్ట్ తెప్పించుకోండి, ఎంతమంది ఎంతమంది పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి.
హ్మ్. Correct question. Correct question.
మరి నాకు నాకే అయితే నేను లైట్ తీసుకున్నా. అలా అనుకుంటే వాళ్ళు నేను ప్రొడక్ట్ ప్రొడక్ట్ ప్రొడ్యూసర్గా లైఫ్ మెంబర్ని, ప్రొడ్యూసర్గా ఒక సినిమా తీసా, రిలీజ్ చేసా, అన్నీ అయిపోయినాయి, హిట్టో ఫ్లాప్ అనవసరం.
హ్మ్. ఓ సినిమా చేశారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్గా నేను లైఫ్ మెంబర్నా కాదా?
అవును.
నేను పలానా నేను ఇవాళ నిన్న నిన్న ఫెడరే ఫెడరేషన్ నేను లేను, నేను ఊర్లో లేను అనుకోకుండా రాలేకపోయాను.
ఓటేసారా? హ్మ్.
అంతకుముందు మూవీ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఎలక్షన్కి వచ్చి ఓటేసాను.
ఓకే.
కుదిరినప్పుడల్లా ఆ సెగ్మెంట్లో ఏదైనా పని ఉంటే వచ్చి చేసేది.
హ్మ్.
వాళ్ళ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి. ఒక సినిమా పూర్తి చేసి రిలీజ్ అవ్వాలి.
హ్మ్.
నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయిన సినిమా జై బోలో తెలంగాణ, తర్వాత మిస్టర్ సెవెన్ నా సొంత సినిమా, తర్వాత బన్నీ అండ్ చెర్రీ కాదు, ఒక సైమల్టేనియస్గానే జరిగింది బన్నీ అండ్ చెర్రీ ఒకటిను, శ్రీరామ్ సింగర్ శ్రీరామ్ ఒక సినిమా చేశాడు, అది చెప్తాను ప్రేమ గిమా జాంతా అని.
అవును. హ్మ్. హ్మ్.
నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి. వేసవిసెల్లో అనే ఒక సినిమా రిలీజ్ అవ్వాల, స్టార్ట్ అయ్యి ఆగిపోయినాయి నాలుగు సినిమాలు. వాళ్ళకి ఫోటోగ్రాఫ్స్ కావాలి, ఎవిడెన్స్ కావాలి. ఇంతకన్నా బా ఇందులో బాధాకరమైన విషయం ఒకటి చెప్తానండి. ఆ ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ ఆ సినిమాల్లో పనిచేశారు నాతో.
ఓకే. అయినా ప్రూఫ్స్ కావాలి.
నేను రంగారావు గారు మనవడు అనేది మురళీమోహన్ గారు ప్రెసిడెంట్ ఆ రోజున, ఆయనకి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడే ఒక రెండు ఇన్సిడెంట్లు రెండు దీంట్లో నేను కలిశాను ఆయన. ఒకటి ఏంటంటే నంది అవార్డ్స్లో తాతయ్య గారి పేరు మీద ఇచ్చేవాళ్ళు, ఆ రంగారావు గారి పేరు మీద ఇచ్చే అవార్డులో ఒక గోల్డ్ మెడల్ స్పాన్సర్ గుమ్మడి గారు, Best character artist award ఈయన పేరు మీద ఉంటుంది.
Okay. హ్మ్.
ఆ అవార్డు గ్రహీతకి గోల్డ్ మెడల్ అయింది.
ఓకే.
దాన్ని ఏదో మారుస్తాను ఏదో ఏదో ఆర్టికల్ చదివితే నేను రిప్రజెంటేషన్, నేను మా బ్రదర్ అందరూ వెళ్ళి. సో పరిచయం లేదనడానికి లేదు.
హ్మ్.
సరే నన్ను వదిలేండి, ఆయన కోసమైనా మెంబర్షిప్ కదా, హానరీ మెంబర్షిప్ ఎంతమంది ఉన్నారు
గౌరవార్థంగా కూడా ఇవ్వచ్చు కదా!
ఆ ఫ్యామిలీకి కొట్టవచ్చు కదా.
హ్మ్.
డైమండ్ జూబ్లీ ఫంక్షన్ చేశారు, అందరు స్టార్స్ అందరు, కట్అవుట్ మా తాత కట్అవుట్ పెద్దది ఉంటుంది, మాకు ఒక ఇన్విటేషన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తున్నా, మా అడిగితే మీరు ఎక్కడ ఉంటారో తెలియదు. ఇప్పుడు మీరు నేను మీరు నన్ను పట్టుకోలేదా
అంతే కదా!
ఏంటి? మా తాత దగ్గర విగ్రహం పెట్టాను, నేను వచ్చి అసోసియేషన్లో కార్డులు ఇవ్వలేదా? అంతకుముందు నేను సినిమాలు చేయట్లేదా?
హ్మ్.
కలవలేదు డైరెక్టర్స్ని.
హ్మ్.
See they did not find a way to trace it అండి.